శంకరాచార్యుడు. గౌతమ బుద్ధుని తరువాత మత సంస్కర్తలలో జగత్ప్రఖ్యాతి చెందిన శంకరుడు 8వ శతాబ్ది చివరన మలయాళ దేశములోని కాలడి అను గ్రామమున ఒక నంబూద్రి బ్రాహ్మణ కుటుంబమున అవతరించెను. బాల్యముననే వేద వేదాంత విద్యలనెల్లా గ్రహించి బ్రహ్మచర్యము నుండియే సన్యాసి అయి మహాతత్వవేత్తయై వ్యాసకృత వేదాంత సూత్రములకును దశోపనిషత్తులకును భగవద్గీతలకును మహాభాష్యమును వ్రాసెను. అహేతు హిమాచల పర్వతమున సంచారము చేసి అద్వైత సిద్ధాంతమును బోధించుచు పరమత ఖండనము స్వమత మండనము చేయుచు ధర్మ వ్యవస్థకై భరతఖండమున ఉత్తర హిందుస్థానమున బదరీకేదారములోను, దక్షిణ హిందుస్థానమున శృంగేరిలోను, పూర్వ హిందుస్థానమున జగన్నాథములోను, పశ్చిమ హిందుస్థానమున ద్వారావతిలోను 4 ప్రధాన మఠములను ఏర్పరిచి శంకరపీఠములను స్థాపించి జగద్విఖ్యాతి చెందెను. ఇతడిచే రచించబడిన సూత్రభాష్యమును, ఉపనిషద్భాష్యమును, గీతాభాష్యమును ప్రస్థానత్రయం మందురు. హేతువాదమున ఈ గ్రంథమును మించినది మరి ఒకటి కానరాదని కొందరి తత్వవేత్తల అభిప్రాయము. ఇతడు బౌద్ధ దర్శనములోని సిద్ధాంతములను పెక్కింటిని సంగ్రహించి బుద్ధుడిని విష్ణువు యొక్క అవతారమని చెప్పి బౌద్ధులను అనేకులను పౌరాణిక హిందూ మతావలంబకులుగా చేసెనని చెప్పుదురు. ఇతడి పౌరాణిక మతములలో చాలా వరకు సమాధానపడి తన మతమును మెల్లమెల్లగా వ్యాపింపజేసి కృతకృత్యుడయ్యెను. శంకరుడు రాజాదిరాజులను వశము చేసుకుని బౌద్ధులను హింసించెను. కుమారిల భట్టు ప్రారంభించిన బౌద్ధ హింసకాండను శంకరుడు వారసత్వముగా తీసుకుని అహింసులైన బౌద్ధుల వినాశనముకు కారణభూతుడయ్యెను. ఇతడు కుమారిల భట్టు బోధించిన వైదిక మతమును కూడా నిరసించిన వాడు. ఈ మహాసంస్కర్త 32 సంవత్సరములు జీవించి బదిరికేదారములో ముక్తిగాంచెనని చెప్పుదురు. ఇతడు బోధించిన అద్వైత తత్వమును వైదిక మతావలంబకులైన బ్రాహ్మణులు అనేకులు అంగీకరించిరి.